తెలుగు రాష్ట్రాల్లో మరో కొత్త వ్యాధి ఎంట్రీ. ఏమిటది? లక్షణాలేంటి? తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరో వ్యాధి భయం పట్టుకుంది. ఇప్పటికే కరోనా, HMPV కారణంగా వణికిపోయిన ప్రజలకు ఈ వ్యాధి ఆందోళన కలిగిస్తోంది. ఇంతకు ఏమిటా వ్యాధి? లక్షణాలేంటి? ఎలా సోకుతుంది? సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? పూర్తి డీటెయిల్స్ ఈ స్టోరీలో చూసేద్దాం. Guillain Barre Syndrome లేదా GB సిండ్రోమ్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాప కింద నీరులా వ్యాప్తి చెందుతోంది. ఈ వ్యాధి శరీరాన్ని గుల్ల చేస్తుంది. కరోనా, HMPV మాదిరిగా ఈ Guillain Barre Syndrome కూడా జనాన్ని భయపెడుతోంది. కరోనా మహమ్మారి ఎంతటి బీభత్సం సృష్టించిందో అందరికీ తెలిసిందే. 2-3 ఏళ్లు ప్రాణాలతో చెలగాటమాడింది. దీని ప్రభావం తగ్గి ప్రజలు మరిచిపోతున్న సమయంలో HMPV enter అయింది. ఇది కరోనా మాదిరిగా మారణ హోమం సృష్టించలేదు, కానీ ప్రజలను భయపెట్టింది. దీన్ని మరిచిపోతున్న సమయంలో ఇప్పుడు కొత్తగా Guillain Barre syndrome GBS enter అయింది. ఇప్పుడు ఇది ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతోంది. ప్రస్తుతం మన దేశంలో వెలుగు చూస్తున్న ఈ Guillain Barre Syndrome ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటికే మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఈ జీబీఎస్ కేసులు బయటపడ్డాయి. వందలాది మంది ఈ లక్షణాలతో బాధపడుతున్నారు. ఈ సిండ్రోమ్ బారిన పడిన వారు తీవ్ర అనారోగ్యంతో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ వ్యాధి మెల్లిగా ఇతర రాష్ట్రాలు కూడా పాకుతోంది. Telangana లో కూడా మొదటి Guillain Barre Syndrome కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన ఓ మహిళ ఈ జీబీఎస్ బారిన పడినట్లు వైద్యులు నిర్ధారించారు. ఆమె హైదరాబాద్లోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. ఆమె పరిస్థితి విషమంగా ఉండటంతో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీలోనూ అడపాదడపా ఈ వ్యాధి బారిన పడుతున్నారు. అయితే దీనిపై ప్రజల్లో అవగాహన మాత్రం లేదు. దేశంలో Guillain Barre Syndrome మరణాలు. GB సిండ్రోమ్ ప్రాణాంతకమైనదిగా వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. ఇప్పటికే దీని బారిన పడి మహారాష్ట్రలో ఇద్దరు మృతి చెందారు. షోలాపూర్కు చెందిన 41 ఏళ్ల చార్టెడ్ అకౌంటెంట్ జీబీఎస్తో బాధపడుతూ మృతి చెందారు. ఇది మన దేశంలో తొలి జీబీఎస్ మరణం. ఇక ఇటీవల పూణేలోని ఓ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వృద్ధురాలు కూడా మృతి చెందింది. ఆమె జీబీఎస్ బారిన పడే అనారోగ్యానికి గురై చివరకు ప్రాణాలు కోల్పోయింది. ఈ సిండ్రోమ్ ప్రాణాలు తీస్తుండటంతో మహారాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు నియంత్రణ చర్యలు చేపట్టారు. మొత్తంగా మహారాష్ట్రలో 127 జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. వీరంతా వివిధ హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్నారు. పశ్చిమ బెంగాల్లో కూడా Guillain Barre Syndrome కారణంగా ముగ్గురు మరణించారు. వీరిలో ఓ చిన్నారి కూడా ఉంది. రాజధాని కోల్కతాలో ఈ బిజినెస్ కేసులు వెలుగు చూస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం అధికారికంగా జీబీఎస్ మరణాలు కేసుల గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. Guillain Barre Syndrome లక్షణాలు ఇవే.
ఈ GB సిండ్రోమ్ బారిన పడ్డవారిలో ముందుగా చేతులు, కాళ్లలో తిమ్మిర్లను గుర్తించవచ్చు. కాళ్ళు, చేతుల్లో కూడా నొప్పి ఉంటుంది. కొందరిలో కాళ్లలోని కండరాలు బలహీనపడి నడవలేని స్థితి ఏర్పడుతుంది. శరీర భాగాల్లో జలదరింపు కూడా ఉంటుంది. ఈ సిండ్రోమ్ సోకిన వారంలో జ్వరం, పొత్తి కడుపులో నొప్పి వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. వాంతులు, విరేచనాలు కూడా GB సిండ్రోమ్ లక్షణాలే. కొన్నిసార్లు గొంతులోని కండరాలపై కూడా ఇది ప్రభావం చూపిస్తుంది. దీంతో ఆహారం నమలటం, మింగడం, మాట్లాడటం ఇబ్బందిగా ఉండవచ్చు. కొందరిలో కంటి కండరాలు కూడా బలహీనపడి నొప్పి, చూపు మందగించడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ GB సిండ్రోమ్ శ్వాస వ్యవస్థపైన ప్రభావం చూపుతుంది. శ్వాస కండరాలపైన ఇది ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇది సోకిన వారు ఊపిరి తీసుకోవటంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సిండ్రోమ్ రక్తపోటుపై ప్రభావం చూపి గుండె పనితీరును దెబ్బతీస్తుంది. కొందరిలో ఇది హార్ట్ అటాక్కు దారితీయవచ్చు. మూత్రాశయం పైన దీని ప్రభావం ఉంటుంది. మూత్రంపై నియంత్రణ కోల్పోవడం కూడా ఈ లక్షణాల్లో ఒకటి. Guillain Barre Syndrome ఎలా సోకుతుంది? GB సిండ్రోమ్ అనేది వైరస్, బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవుల వల్ల వ్యాపిస్తుంది. కలుషిత ఆహారం, నీరు తీసుకోవడం వల్ల ఇది సోకుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి అపరిశుభ్రమైన పదార్థాలు తినకూడదని, స్వచ్ఛమైన నీటిని త్రాగాలని సూచిస్తున్నారు. అయితే Guillain Barre Syndrome అంటువ్యాధి కాదు. కరోనా, HMPV మాదిరిగా ఒకరి నుండి ఒకరికి సోకదు. అలాగే దీనికి వైద్యం, మెడిసిన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి కంగారు పడవద్దని వైద్యులు ధైర్యం చెబుతున్నారు. ఈ సిండ్రోమ్ బారిన పడ్డాక వైద్యం తీసుకోవడం కంటే ఇది సోకకుండా ముందు జాగ్రత్త పడటం మంచిది. కాబట్టి తినే ఆహారం, నీటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఈ GB సిండ్రోమ్ బారిన ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థపై ప్రభావం చూపించి పక్షపాతం, హార్ట్ అటాక్కు దారితీసి ప్రాణాంతకంగా మారుతుంది. కాబట్టి రోగ నిరోధక శక్తిని పెంచుకునే ఆరోగ్య సూత్రాలను పాటించండి. మంచి ఆరోగ్యవంతులపై ఈ Guillain Barre Syndrome ప్రభావం పెద్దగా ఉండదు.